Health News మీకోసం. మైగ్రేన్ నొప్పిని మాటల్లో చెప్పలేం, భరించే వారికే తెలుస్తుంది. ఒకవైపు తల పగిలిపోతున్నట్లుగా ఉంటే మరోవైపు వికారం ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అయితే ఇలాంటప్పుడు కాస్తంత అల్లం పొడిని రుచి చూస్తే మైగ్రేన్ నొప్పి ఇట్టే తగ్గిపోతుందని డెన్మార్క్ పరిశోధకులు చెబుతున్నారు. మైగ్రేన్ వచ్చినప్పుడు ప్రోస్టోగ్లాండిన్స్ అనే రసాయనాలు విడుదల కావడం వల్ల రక్తనాళాల్లో నొప్పి పుడుతుంది. అల్లం పొడిని తీసుకున్నప్పుడు ఈ రసాయనం ప్రోస్టోగ్లాండిన్ల విడుదలను అడ్డుకోవడం వల్ల నొప్పి ప్రభావం ఉండదు. మోకాళ్ల నొప్పులు, కీళ్లవాతంతో బాధపడుతున్నప్పుడు కూడా తరచూ అల్లం తీసుకుంటే మంచి ఉపశమనం కనిపిస్తుందని పరిశోధకులు సూచిస్తున్నారు. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. శ్రీను ఇలా మెయిల్ చేశారండి. నా వయసు 29 సంవత్సరాలు. 2-3 నెలలకొకసారి నాకు చర్మం మీద పొక్కులొచ్చి తగ్గుతున్నాయి. హెర్పిస్, సిఫిలిస్, గనేరియా లక్షణాలున్నాయి. నా సమస్యకు తగిన పరిష్కారం చెప్పండి అంటూ రాశారు.
శ్రీను గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి అనుకోవడానికి ఏంటంటే హెర్పిస్ జెనటాలిస్ అంటారు దీన్ని, అంటే వైరస్ ఇన్ఫెక్షన్ అనమాట హెర్పిస్. అప్పుడప్పుడు అది రికరెంట్గా వస్తుంటుందండి. దీనికి ట్రీట్మెంట్ చేయొచ్చు. బేసిక్గా మీకు కొన్ని టెస్టులు చేసిన తర్వాత దానికి అలా రికరెంట్గా రాకుండా ఆపడానికి యాంటీవైరల్ డ్రగ్స్ ఉన్నాయి, వాటిని యూజ్ చేస్తే అది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుందన్నమాట.
వైజాగ్ నుంచి పద్మావతి ఇలా అడుగుతున్నారండి. నా వయసు 25 ఏళ్లు. కడుపులో కణితి ఉంటే నెల రోజులు రేడియేషన్ ఇచ్చారు. కణితి కరగలేదు, ఆపరేషన్ చేయించుకోలేదు. రేడియేషన్ మూలంగా ఇక ముందు నెలసరి రాదని డాక్టర్లు చెప్పారు. ఇప్పుడు నెలసరి వస్తోంది. కణితి మూలంగా ఎలాంటి సమస్యలు లేవు. ఈ కణితిని ఆపరేషన్ చేసుకోకుండా అలాగే వదిలేస్తే ఏమైనా ప్రమాదమా? మీ సలహా చెప్పండి అంటూ అడుగుతున్నారు.
పద్మావతి గారు, రేడియేషన్ వల్ల ఓవరీస్ కానీ అఫెక్ట్ కాకుండా ఉంటే నెలసరి తర్వాత క్రమంగా వస్తుంది. అదే రేడియేషన్ ఫీల్డ్లో మన అండాశయాలు కానీ ఉంటే నెలసరి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటుంది. సో ఏదేమైనా ఆ గడ్డ ఆపరేషన్ చేసి తీయాలా వద్దా అనే దాన్ని ఏ వైద్యుడైతే మీకు రేడియేషన్ ఇచ్చి చూసారో అతను సంప్రదిస్తే పరీక్షల ద్వారా నిర్ధారణ చేసి చెప్పగలుగుతారు.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఓ చిన్ని చిట్కా మీకోసం. వడదెబ్బను నివారించుకునేందుకు కర్బూజా పండు ముక్కపై చిటికెడు మిరియాల పొడి చల్లి చక్కెర లేదా తేనె కలిపి తినండి. వేసవిలో నిత్యం ఇలా తింటుంటే వడదెబ్బ తగిలే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజే మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు ఈమెయిల్ కూడా చేయొచ్చు.